Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఈసారి క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే తనుజ ఓడిపోయినందుకు, ఇంకా క్యాప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి తను రిమూవ్ అయినందుకు చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ ఉంది ఇక్కడ తనుజ. అయితే బిగ్ బాస్ సీజన్ 9లో ఈ 12th వీక్లో captaincy task, contender task, last captaincy task ఇదే కాబట్టి స్పెషల్గా ఉండాలంటూ ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్. ఈసారి ఈ విధంగా అయితే ప్లాన్ చేస్తూ రావడం జరిగింది బిగ్ బాస్. ఇంకా లాస్ట్ క్యాప్టెన్సీ టాస్క్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన క్యాప్టెన్ అవ్వాలనేసి ప్రాణం పెట్టి ఆడుతున్నారు ఈ టాస్క్లో. అయితే వాళ్ళలో క్యాప్టెన్సీ కంటెండర్ ఆడించేందుకు జరిగింది. మరి ఎంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చారు, ఎవరెవరు ఇచ్చారు, వాళ్ళు ఏ క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో ఆడారు అన్నది, ఆ టాస్క్ల ద్వారా ఎవరు క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యారు అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే హౌస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరు అంటే ప్రియాంక, గౌతమ్, ప్రేరణ, వీరు ముగ్గురు కూడా ఆల్రెడీ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేశారు, టాస్క్లు కూడా ఆడారు. ఇంకా ప్రిన్స్ యావర్, శోభా శెట్టి వీళ్ళు కూడా హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వబోతున్నారు, ఇక్కడ టాస్క్లో ఆడబోతున్నారు. అయితే ఇక్కడ మొదటిగా అయితే గౌతమ్ కృష్ణ అయితే వచ్చి భరణితో ఆట ఆడడం జరిగింది. ఇంకా గౌతమ్ కృష్ణ చేతిలో భరణి గారు ఓడిపోయారు, క్యాప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి రిమూవ్ అయిపోవడం జరిగింది. అలాగే మరొక వైపు ప్రియాంక కళ్యాణ్, ఇంకా ప్రియాంక కళ్యాణ్ ఆడడంతో కళ్యాణ్ ఇక్కడ విన్ అవ్వడం జరిగింది, క్యాప్టెన్సీ కంటెండర్గా నిలిచారు ఇంకా కళ్యాణ్. అలాగే మరొక వైపు ప్రేరణ తనుజ వీరిద్దరికి కూడా టాస్క్ పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో ఇంకా ప్రేరణ గెలిచింది, తనుజ ఓడిపోయింది. ఇంకా తనుజ ఓడిపోవడంతో ఇంకా ఎమోషన్ అవుతూ కుమిలిపోతుంటే ఇంకా భరణి గారు అయితే తనుజ దగ్గరకు వచ్చి అయితే ఓదార్స్తూ ఉన్నాడు. ఇక్కడ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యావు కూడా, అయినా సరే ఇప్పుడు ఓడిపోయినందుకు అంత బాధపడవసరం లేదు తనుజ నువ్వు. నేను అసలు ఒక్కసారి కూడా క్యాప్టెన్ అవ్వలేదు, మరి నేనెంత బాధపడాలి, అసలు ఇవన్నీ లైట్ తీసుకోలే, జస్ట్ టాస్కే కదా, ఈ మాత్రం దానికి నువ్వు ఎందుకు అంతలా బాధపడుతున్నావు తనుజ అంటూ ఇక్కడ నేనే నార్మల్గా లైట్ తీసుకున్నాను అంటూ ఇక్కడ తనుజాకి అయితే ఓదార్స్తూ ఉన్నాడు భరణి గారు ఇంకా గార్డెన్ ఏరియాలోని.